ఈ వీడియోలో యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన ధనవంతుడు మరియు లాజరును గూర్చిన ఉపమానమును గూర్చి మనం తెలుసుకుందామా? ధనవంతుడు ఒకడుండెను. అతడు ఊదారంగు బట్టలను సన్నపునార వస్త్రములు ధరించుకొని ప్రతిదినము బహుగా సుఖపడుచుండేవాడు.
సన్ అలాగే
అలాగే లాజరు అని ఒక దరిద్రుడు ఉండెను. వాడు కురుపులతో నిండిన వాడే ధనవంతుని ఇంటి వాకిట పడి ఉండి అతని బల్ల మీద నుండి పడు రొట్టె ముక్కలతో ఆకలి తీర్చుకొని గోరెను.
ధన
అంతేగాక కుక్కలు వచ్చి వాని కురుపులు నాకెను.
అయితే
ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రహాము రొమ్మున ఆనుకొనుటకు కొనిపోబడెను.
ధనవంతుడు
కూడా చనిపోయి పాతి పెట్టబడెను. అప్పుడు అతడు పాతాళములో బాధపడుచు కన్నులెత్తి దూరము నుండి అబ్రహామును అతని రొమ్మున ఆనుకుని ఉన్న లాజరును చూచి, తండ్రివైన అబ్రహామా, ఎందుకు కనికరపడి వ్రేలికొనను నీళ్లలో ముంచి నాలుకను చల్లార్చుటకు లాజరును పంపుము, అగ్నిజ్వాలలో యాతన పడుచున్నానని కేకలు వేసి చెప్పెను.
తండ్రి నా తన నా నేను
అందుకు అబ్రహాము, కుమారుడా, నీ జీవితకాలం అంతయు నీకిష్టమైనట్టు సుఖము అనుభవించితివి, అలాగుననే లాజరు కష్టం అనుభవించెనని జ్ఞాపకం చేసుకొనుము.
నీవు అలా ఇప్పుడైతే
ఇప్పుడైతే వాడు ఇక్కడ నెమ్మది పొందుచున్నాడు, నీవు యాతన పడుచున్నావు. అంతేగాక ఇక్కడ నుండి మీ యొద్దకు దాటగోరు వారు దాటి పోజాలకుండునట్లును, వారు మా యొద్దకు దాటి రాజాలకుండునట్లును మాకును మీకును మధ్య మహా అగాధముంచబడి ఉన్నదని చెప్పెను.
అక్కడి మా
అప్పుడు అతడు, తండ్రి, అలాగైతే నాకు ఐదుగురు సహోదరులున్నారు, వారును ఈ వేదనకరమైన స్థలమునకు రాకుండా వారికి సాక్ష్యమిచ్చుటకై తండ్రి ఇంటికి వారిని పంపవలెనని నిన్ను వేడుకొనుచున్నానెను.
అలా వారి నా
అందుకు అబ్రహాము, వారి యొద్ద మోషేయు ప్రవక్తలు ఉన్నారు, వారి మాటలు వినవలెనని అతనితో చెప్పగా, అతడు, తండ్రివైన అబ్రహామా, అలాగూ అనవద్దు, మృతుల్లో నుండి ఒకడు వారి యొద్దకు వెళ్ళిన ఎడల వారు మారు మనసు పొందుదురని చెప్పెను.
అప్పుడు అందుకు
అతడు, మోషేయు ప్రవక్తలను చెప్పిన మాటలు వారు విన్న ఎడల మృతుల్లో నుండి ఒకడు లేచినను వారు నమ్మరని అతనితో చెప్పెననెను. ఆమేన్.